హలో అండి, గోధుమ పిండి కోడిగుడ్లతో బిస్కెట్స్ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా, చాలా ఆరోగ్యకరమైన బిస్కెట్స్ అండి. పిల్లలకి షాప్లో తీసుకొచ్చి కంట ఇలా ఇంట్లో తయారు చేస్తే చాలా ఆరోగ్యం అండి. అందుకోసం నేను ఇంట్లోనే తయారు చేశానండి. నాతో పాటు మీరు కూడా చూస్తారని వీడియో తయారు చేశాను చూడండి. ముందు గోధుమ పిండి తీసుకుని జల్లెడ పట్టించేసాను. అందులోకి నేను 2 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ రెండు కూడా ముందు బాగా కలిసేలాగా దాంతో కలిపేసాను. ఎగ్స్ రెండు కూడా అందులో వేసేసాను. చూసారా? అలాగ ఎగ్స్ వేసేసుకున్న తర్వాత పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుని పంచదార పౌడర్ కింద ఆడేసుకోవాలండి. ఆ పంచదార పౌడర్ కూడా ఆ పిండిలో వేసేసుకున్నాను. వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. దాంట్లో కొంచెం రుచికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను కొంచెం నెయ్యి మరగబెట్టండి, ఆ వేడి నెయ్యి కూడా వేసానండి. ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అది గుల్లగా కూడా ఉంటాయి బిస్కెట్స్. ఇప్పుడు దాన్ని కొంచెం కొంచెం అలా ఉండలేకుండా కలుపుకోవాలి. చూసారా? అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసానండి. ఇప్పుడు అలా అప్పడాల్లాగా చేసుకోవాలి. మరీ పలచగా చేసుకోకూడదండి. అప్పడాల కర్రతో అలా చేసేసుకున్న తర్వాత అలా ఉంటే సరిపోతుంది. దీని ఒక బాక్స్ ఉంటే చిన్న బాక్సు సైజ్ కోసం బాక్స్తో కట్ చేస్తానండి రౌండ్ షేప్లో బిస్కెట్స్. చూసారా? అవి అందంగా ఉంటాయని నేను ఇలా ట్రై చేశానండి. నూడిల్స్ స్పూన్ ఉంటే దాంతో ఏదో ఒక డిజైన్ కింద ఉంటావు కదా అని పెట్టాను. అవి మీకు ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదండి. చూసారా? అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ మరుగుతుంది, అందులో వేసేసుకుని వేయించుకోవాలి బిస్కెట్స్ అన్నీ కూడా. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, స్పీడ్గా పెట్టుకోకూడదు. బాగా గోల్డెన్ కలర్ రావక్కర్లేదండి, ఎందుకంటే మరీ గట్టిగా ఉంటాయి. ఇలా వస్తే సరిపోతుంది. చూసారా? ఎంతో టేస్టీ టేస్టీ బిస్కెట్స్ ఇంట్లోనే రెడీ.